Hello everyone, welcome back to my channel Memories of ANHA. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. సీతారామ కళ్యాణం అంటే లోక కళ్యాణం. ఏ భార్యాభర్తలైనా సరే సీతారాములు వారిలాగే ఉండాలి. ఎలా అంటే ఎన్ని కష్టాలు ఎదురైనా భర్త వెంటనే భార్య నడవాలి. రాముడు ఏకపత్ని వ్రతుడు. ఒకే భార్య ఒకే బాణం రాముని సిద్ధాంతం. సీతాదేవి మహాపతివ్రత. రాముల వారు తండ్రి మాటకే పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేస్తాడు. అప్పుడు సీతాదేవి నేను కూడా నీతో వస్తానని రాముల వారి వెంట వెళ్తుంది. సీతాదేవి అరణ్యంలో ఉన్నప్పుడు రావణాసురుడు సీతాదేవిని ఎత్తుకెళ్తాడు. అప్పుడు రాముడు హనుమంతుని సాయంతో ఏడు సముద్రాలు దాటి రావణాసురుని చంపి సీతాదేవిని అగ్ని పరీక్ష పెట్టి తన వెంట తీసుకుని అయోధ్య నగరానికి వస్తాడు. అంటే ఎన్ని కష్టాలు ఎదురైనా సరే సీతారాములు వారిలాగా ఆదర్శంగా ఉండాలి. రాముల వారి కళ్యాణం జరిపించడానికి మేము రాముల వారికి, సీతాదేవికి, లక్ష్మణస్వామికి, ఆంజనేయ స్వామి వారికి వస్త్రాలు తీసుకెళ్తున్నాము. సో అన్నీ ఒక తాంబాలంలో పెట్టేస్తున్నాం వస్త్రాలని. దానికోసం పూలు, పండ్లు, వడిబియ్యం, మంగళహారతి తీసుకెళ్తున్నాము. మా ఊర్లో కళ్యాణం ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో జరిగింది. పూజారి గారు ఏమన్నారంటే వస్త్రాలు ఫస్ట్ ఇచ్చేసేయండి, తర్వాత మీరు రండి టెంపుల్కి, సో that మేము ఇక్కడ అలంకరణ చేస్తాము దేవుళ్ళకి అని చెప్పేశారు. సో మేము మంగళహారతితో నేను, మా సిస్టర్, మా హస్బెండ్ అందరం కలిసి మేము టెంపుల్కి స్టార్ట్ అయిపోయాము. మేము ఇప్పుడు చెన్నకేశ్వర స్వామి దేవాలయంకి వెళ్తున్నాము. స్వామివారి విగ్రహాలు చెన్నకేశ్వర స్వామివారి దేవాలయంలో ఉన్నాయి. సో మేము చెన్నకేశ్వర స్వామి దేవాలయంకి వెళ్ళాము. పూజారి గారు మమ్మల్ని గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ చేసి వస్త్రాలను తీసుకుని రమ్మన్నారు లోపలికి. సో మేము ఒక ప్రదక్షిణ చేసేసాము. చేసేసి నెక్స్ట్ వస్త్రాలను లోపలికి తీసుకెళ్తున్నాము. మేము తెచ్చిన వస్త్రాలని ఇక్కడ ఉన్న పూజారి గారికి ఇచ్చేసాము. అండ్ ఇక్కడ మొక్కేసి మేము ఇంటికి వెళ్ళి రెడీ అయిపోయాము. ఇంట్లో తలంబ్రాలు కలిపి పెట్టారు. అందులో పోకలవి మిస్ అయ్యాయి. సో మళ్ళీ అందులో పోకలు వేస్తుంది మా అత్తమ్మ ఇక్కడ. సో మేము ఇంకా తలంబ్రాలు తీసుకొని ఇంకా ఇంట్లో నుంచి స్టార్ట్ అయిపోయాము. ఫస్ట్ మంగళహారతి, తర్వాత తలంబ్రాలు తీసుకొని స్టార్ట్ అయిపోయాము. చాలా ఎండ ఉంది, సమ్మర్ కదా. మా బామ్మర్ది చెప్పులు వేసుకోలేదు. సో వాడికి చెప్తున్నా కొంచెం చెప్పులు వేసుకో కాలుతుంది కదా అంటే, వాడు అయినా సరే వినకుండా చెప్పులు లేకుండా వస్తా అని ఇంకా ఎండలో నడుచుకుంటూ వస్తుండు చెప్పులు లేకుండా. మేము ఇంకా పూలు, పండ్లు, మంగళహారతి, వడిబియ్యం ఇవన్నీ తీసేసుకొని మేము చెన్నకేశ్వర స్వామి ఆలయంకి వెళ్ళాము. ఎందుకంటే విగ్రహాలన్నీ ఇక్కడే ఉన్నాయి అండ్ అలంకరణ కూడా ఇక్కడే జరిగింది మొత్తం దేవుళ్ళకి.
ఇంట్లో నుంచి తీసుకొచ్చిన వడి బియ్యాన్ని పంతులు గారి చేతికి ఇచ్చాను. నేను వెళ్ళేసరికి అక్కడ పూజారి గారు దేవుళ్ళకి అలంకరణ చేస్తున్నాడు. నెక్స్ట్ మా అందరికీ పూజారి గారు అర్చన చేశారు. సో అర్చన అయ్యాక టెంపుల్లో మేము కొన్ని షార్ట్స్ తీసుకున్నాము, వీడియోస్. అండ్ నేను ఆల్రెడీ ఆ వీడియోని అప్లోడ్ చేశాను, మీరు కూడా చూడండి, యూట్యూబ్ షార్ట్స్లో ఆర్ ఇన్స్టాగ్రామ్లో ఉంటుంది. అండ్ నెక్స్ట్ పంతులు గారు అందరికీ బ్లెస్సింగ్ ఇస్తున్నారు. మా అర్చన అయిపోయాక భజంత్రీలతో భక్తులు వచ్చారు. మేము మళ్ళీ దేవుడికి ఇంకొకసారి మొక్కేసుకున్నాము. భక్తులు భజంత్రీలతో మంగళహారతి తోరణాలు తీసుకొని వచ్చారు చెన్నకేశ్వర స్వామి ఆలయంకి. తోరణాలని ఆలయంలో కట్టారు వాళ్ళు. నెక్స్ట్ అందరూ ఒకసారి దేవుడికి మొక్కేసి పల్లకి దగ్గరికి వచ్చేసారు. పూజారి గారు దేవుళ్ళకి అలంకరణ చేశారు పూలతో అండ్ కొబ్బరికాయ కొట్టి పూజ చేశారు. పూజ అయ్యాక దేవుళ్ళకి హారతి ఇచ్చారు. నెక్స్ట్ అక్కడ ఉన్న భక్తులందరికీ కూడా హారతి ఇచ్చారు. అందరు తీసుకున్నాము హారతి. అక్కడ ఉన్న అందరం హారతి తీసుకున్నాము. తీసుకున్న తర్వాత భక్తులు కొంతమంది పల్లకి దగ్గరకు వచ్చారు. అండ్ పల్లకిని తీసుకొని గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ చేశారు భక్తులు.
జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి.
బ్యాండ్ సపోర్ట్తో అలా పల్లకి అందరూ మోస్తూ తీసుకెళ్తుంటే చాలా చాలా బాగుంది చూడ్డానికి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గుడిలో ఒక ప్రదక్షిణ అయ్యాక దేవుళ్ళని మండపం దగ్గరికి తీసుకెళ్తున్నారు. ఎంతైనా కూడా ఊర్లో చాలా బాగా జరుగుతాయి పండగలు. పల్లకిలో దేవుళ్ళు జరగకుండా ఒక సుతిల్ దారం కట్టారు పంతులు గారు. ఆ సుతిల్ దారాన్ని తీసేసి దేవుళ్ళని మండపం పైకి తీసుకెళ్తున్నారు పూజారి గారు. మనకి లైన్గా ఒక్కొక్క దేవుళ్ళని మండపం దగ్గరికి తీసుకెళ్లారు పూజారి గారు. తర్వాత అమ్మవారి పుస్తమెట్టలు భజంత్రీలతో వెళ్ళి తీసుకుని వచ్చారు. పుస్తమెట్టలు కూడా వచ్చేసాయి. ఇంకా పంతులు గారు పూజ స్టార్ట్ చేసేసారు.
మా చేతుల మీదుగా స్వామివారి కళ్యాణం జరిపించడం మా అదృష్టంగా భావిస్తున్నాము. మేము వెళ్ళేసరికి భక్తులు అప్పటికి ఎక్కువ లేరు. మైక్లో చెప్పారు కళ్యాణం స్టార్ట్ అవుతుందని. సో చాలామంది వచ్చారు కళ్యాణం చూడడానికి రాముల వారిది. నాకు మా హస్బెండ్కి మా పెళ్ళి గుర్తొచ్చింది. మేము చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయినాము. Total credit goes to my mom. మా మమ్మీ ఇలా చేయాలి అని చేయించింది మా ఇద్దరితో. పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. భక్తులు కూడా లైన్గా వస్తున్నారు ఒక్కొక్కరు.
అందరూ కూడా మనసులో స్వామివారిని తలుచుకోండి.
చాలామంది భక్తులు వడిబియ్యం తీసుకొని స్వామివారి దగ్గరికి వచ్చారు.
మీరు అక్షంతలు చేతిలో పెట్టుకోండి, మీరు అక్షంతలు చేతిలో పట్టుకోండి. అందరూ కూడా మీ యొక్క గోత్రం పేరు మీ పేరులో స్వామివారికి విన్నవించుకోండి. ఓం స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం నమస్కారం చేసుకోండి. ఒకసారి దాని చప్పుడు చేయండి. తెలంగాణ కరిష్యే. బ్రాహ్మణాం బ్రాహ్మణస్పతః కాళశృణ్వన్నోదిశేవ సాధన శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఆవాహయామి, ఆసనం సమర్పయామి, సువర్ణరత్నఖచిత సింహాసనం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి.
అక్షంతలు వేస్తూ దేవుడికి నమస్కరిస్తున్నాం మేము. నెక్స్ట్ పూజారి గారు కలశానికి మమ్మల్ని బొట్టు పెట్టమని చెప్పారు.
ఓం జగన్మయాయ నమః, ఓం జ్యోతిర్మయాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం పంచవక్త్రాయ నమః, ఓం నిరామయాయ నమః, ఓం సర్వాభీష్టప్రదాయ నమః, ఓం సర్వకార్యాగ్రపూజితాయ నమః, ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః.
సో మేము గంధం ఇంకా కుంకుమ పెట్టేశాము కలశానికి.
షోడశనామ పుష్పపూజాం సమర్పయామి.
కలశానికి బొట్టు పెట్టాక అందులో పసుపు కుంకుమ పూలు అన్నీ వేస్తున్నాము కలశంలో.
ఓం ఆయనే పరాయణే దూర్వారోహంతు పుష్పినే సురాచ పుండరీకాణే సముద్రస్య గృహాయమే.
దేవుళ్ళ దగ్గర అగరబత్తి ముట్టించి పెట్టాము.
సమారోగ్యమాయుధా శోభమానం మహీయతే. ధనం ధాన్యం బహుపుత్ర లాభం పుత్రపౌత్ర ప్రవర్ధనం తస్మాదస్మాశివమేష్యామద శాంతిం ప్రయస్సమే. ఇంకో కొబ్బరికాయ. పుష్పినే బృహస్పతి ప్రచోదః ప్రాణో మంచంతగమ్మ సహ బలం మనోరథ బలం సఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం యస్మాదస్మాశివమేష్య మతస్య వస్తు మదశాంతిం ప్రయస్సమే. ధనమింద్రాయ సోమాయ భూర్భువస్సువః దురేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీమన్మహా గణాధిపతయే నమః. నారికేల ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః.
ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణాధిపతి బ్రహ్మామ అశ్వదయాశ మధ్యమకలశే ఈశానముఖోద్భవ విశ్వజ్ఞ బ్రహ్మణాం ఆవాహయామి. ఓం సముద్రాయ వయూరాయ సింధూనాం పదయే నమః. నవానాం నమః నదీనాం ఓం సర్వాసాం హృదయే పుత్రే దేవే విశ్వకర్మణ దివాహ మర్చకం హవిః శివ ఆపస్సంతో కలశే శిష్య సోమనస్య నమస్సో అశ్వితం చారిష్టం చాస్తో ఓం పుణ్యాహం దీర్ఘమాయురస్తో శివ ఆపస్సంతో ఓం సంప్రదిష్టదే. ఓం శాంతి శాంతి శాంతి. ఒకసారి బాగా బాగా చప్పుడు చేయాలి. ఓం విశ్వేత తీసుకోండి. ఓం దక్షిణావరేమహే ఆత్మజ్ఞాన యజ్ఞపదే దైవే స్వస్తిరస్తు నః. బాండ్ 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 కొట్టండి. ఓం
పూజారి గారు దేవుళ్ళకి కంకణం కట్టేసి అందరికీ చూయించారు. అందరికి చూయించాక మా హస్బెండ్కి కంకణం కట్టారు పూజారి గారు. మా హస్బెండ్ ఏమో నాకు కంకణం కట్టారు లెఫ్ట్ హ్యాండ్కి.
దండం పెట్టుకున్నాక అందరికి మళ్ళీ చూపించి చూపించిన తర్వాత వేయండి. యజ్ఞాపవేదధారణ ముహూర్తస్తు ముహూర్తోస్తు ఏతస్తు ముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. బాగా చప్పుడు చేయాలి. ఓం యజ్ఞాపవేదం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పరస్తాద్ ఆయుష్మగ్ర్యం యజ్ఞాపవేదం పరమసుతే
పూజ చేశాక జంజంని అందరికీ చూయించి ఆ జంజాన్ని స్వామివారి మెడలో వేస్తారు.
ఐదు కుంకుమ బొట్టు.
నెక్స్ట్ జీలకర్ర బెల్లం పెడతారు. రాముడికి చూయించి సీతాదేవి తలపై పెడతారు. అండ్ సీతాదేవికి చూయించి రాముడి తలపై జీలకర్ర బెల్లం పెడతారు పూజారి గారు. ఆ వీడియో తీయలేదు మా వాళ్ళు, ఆ వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. పూజారి గారు అమ్మవారి మంగళసూత్రం జనాలందరికీ చూపించడం జరుగుతుంది ఇక్కడ. అండ్ అక్కడ ఉన్న భక్తులందరూ కలిసి ఆ మంగళసూత్రాన్ని మొక్కుతున్నారు. పూజారి గారు కుడుకలో నుంచి మంగళసూత్రాన్ని తీస్తారు. తీసి అందరికీ చూపిస్తారు. భక్తులందరూ కలిసి ఆ మంగళసూత్రాన్ని మొక్కుతారు. అక్కడ ఉన్న భక్తులందరూ మంగళసూత్రాన్ని మొక్కాక ఆ మంగళసూత్రాన్ని రాముడి చేతికి తాకించి పూజారి గారు సీతాదేవి మెడలో వేస్తారు. నెక్స్ట్ పూలదండ తీసుకొని రాముడికి చూయించి సీతాదేవి మెడలో వేస్తారు. అండ్ సీతాదేవికి చూయించి రాముడి మెడలో వేస్తారు. దేవుళ్ళకి పూలదండలు వేశాక తలంబ్రాలు పోశారు పూజారి గారు.
మహేదే ధనం ధాన్యం బహుపుత్రలాభం పుత్రపౌత్ర ప్రవర్ధనం తస్మాదస్మా శివమేష్యామత శాంతిం ప్రయస్య మే. ధనమింద్రాయ సోమాయ పగడి కలశే దీర్ఘమాయు యా
అక్కడున్న భక్తులందరూ కూడా వాళ్ళ ఇంట్లో నుంచి వడిబియ్యం కలుపుకొని తీసుకొని వస్తారు. లాస్ట్లో ఆ వడిబియ్యంని దేవుళ్ళ దగ్గర పోస్తారు అందరు కలిసి. వడిబియ్యం అయ్యాక పూజారి గారు హారతిస్తున్నారు దేవుళ్ళకి. పెద్ద పూజారి గారు మంగళహారతి పాడుతున్నారు అండ్ ఈ పూజారి గారు హారతిస్తున్నారు. అండ్ నెక్స్ట్ పూజారి గారు ప్రదక్షిణలు చేసుకోమన్నారు. త్రీ రౌండ్స్ కుడివైపు తిరగమని చెప్పారు. అందరూ కుడివైపున తిరుగుతున్నారు అక్కడ వచ్చిన భక్తులందరూ. మేము మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము సీతారాముల కళ్యాణం చేసామని. తర్వాత నైవేద్యంగా పానకం వడపప్పు పెడతారు, స్వామివారికి చాలా ఇష్టం. సో మా శ్రీరామనవమి ఇలా జరిగింది. ఇది చాలా చాలా మెమరబుల్ డే అని చెప్పొచ్చు. మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము ఇది చేసినందుకు. శ్రీరామనవమి వ్లాగ్ ఎండ్ ఇక్కడికి. And please do like, share and subscribe to my channel Memories of ANHA.